సైదాపురం మండల కేంద్రంలో పనులు నాణ్యతగా చేయాల్సిన బాధ్యత కూలీలు, క్షేత్ర సహాయకుడు దే బాధ్యత ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్, ఏపీఓ సురేంద్రబాబు. సైదాపురం మండల పరిధిలోని కలిచేడు, మలిచేడులలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హాజరును ఆయన స్వయంగా పరిశీలించారు. ఉపాధి పనులకు వచ్చే వారికి పనికి తగ్గ వేతనం అందించేలా గ్రామాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం అన్ని విధాల చర్యలు చేపట్టారన్నారు. పనిని నాణ్యతగా చేసేలా కూలీలు, క్షేత్ర సహాయకులు బాధ్యతగా ఉండి పనులు చేయాలని ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ కోరాడు. ఆయన వెంట ఏపీఓ సురేంద్రబాబు, టీఏ అన్నపూర్ణమ్మ, వెంకటయ్య, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
మీరు ఈ పక్క ఉండాలి, ఈ పక్క ఉండండి. రండి రండి, అందరు రండి.
రమణయ్య.
ఈ పక్క రండి.
తీనేం పెట్టాను.
Sir sir.
కమ్మటి లత.
రాలేదు సార్.
ముదిము వచ్చిందా?
ఆం కాదులే, ఉండండి సార్.
పెన్షన్ అమ్ముతారు.
139 రాలేదు సార్.
99 రాలేదా?
89 రాలేదు.
4.
రాలేదు సార్. రావణమ్మ వచ్చింది.
రమణమ్మ ఎవరు?
ఏంటనమ్మా? ఆం కాదు, ఏంట్రా భార్య.
JM absent, Naga attended. గడ్డి పీకేసిన తర్వాత మట్టి తీస్తారా? ఇంకొంచెం అవతలకి వేయాలి, బర్మ వదలాలి.
దాన్ని కాల్ చేస్తాం సార్, అది కాల్ చేయాలి సార్. అది వాళ్ళు కైగాళ్ళు దాని అంతా కాల్ చేస్తాం సార్. కాల్చి మళ్ళీ తీస్తాం సార్. రాలే రాలే సార్, రాలేదు.
రాలేదా?
సైలెంట్.
వెంకటరమణయ్య.
రాలేదు సార్.
రాలేదా?
రాలేదు.
మస్తులు వేయలేదమ్మా నిన్న మొన్న బాబు.
ఏ సార్? పేర్లు ఈ రోజు వచ్చింది సార్. నిన్న సిస్టమ్ పనిచేయలే, మొన్న సోమవారం వస్తే కూడా పనిచేయలే. అది నిన్న పొద్దుపోయింది. దాని జాబితా నెంబర్.
దిగిరండి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.